హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు ఈ వీడియో టెట్ డిఎస్సి చదివే ప్రతి అభ్యర్థికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ముందుగా ఈ వీడియో వల్ల ఉపయోగం ఏంటంటే, దీక్ష అనేది ఏపీ స్టేట్ గవర్నమెంట్ దీక్ష అనే ఒక యాప్ని రన్ చేస్తుందండి. దాని వలన డిఎస్సి వాళ్ళకి ఎటువంటి ఉపయోగం ఉందో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీక్ష యాప్ని ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీన్ని ఓపెన్ చేద్దాం. ఈ విధంగా ఓపెన్ చేసి చేయటం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్ అని, సెర్చ్ ఇన్ దీక్ష అని ఒకటి వచ్చింది. Browse by category, browse by subject, ఇక్కడ English, E V S, mathematics, Telugu, activity book, biology, C P D, education, environmental studies, Hindi, ఈ విధంగా సబ్జెక్ట్స్ ఇచ్చారు. ఇక్కడ రీసెంట్లీ పబ్లిష్డ్ కోర్సెస్ అని ఇచ్చారు. అయితే ఇక్కడ మీరు దీక్ష యాప్ని ఫస్ట్ టైం కనుక డౌన్లోడ్ చేసుకున్నట్టయితే దాంట్లో మీరు మీ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీరు టీచర్ కార్నర్, స్టూడెంట్ కార్నర్ ఈ రెండు అడుగుతుంది. మీరు స్టూడెంట్ కార్నర్ అని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా సబ్జెక్ట్స్ వచ్చాయి. వీటి మీద టచ్ చేయాలి, లేదా ఇక్కడ సెర్చ్ సెర్చ్ బాక్స్ ఉంది. ఇక్కడ సెర్చ్ బాక్స్ ఉంది. దీన్ని గనక ఇలా ఓపెన్ చేసి దాని మీద టచ్ చేసి మనం ఏ టెక్స్ట్ బుక్ అయినా సరే ఒక టెక్స్ట్ బుక్కి ప్రతి పాఠంలోనూ క్యూఆర్ కోడ్లు ఇస్తున్నాడు. ఇలా టెక్స్ట్ బుక్ని ఇలా ఇలా టచ్ చేసి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఆ ఎగ్జామ్కి సారీ ఆ పాఠానికి సంబంధించి అన్నీ మనకిక్కడ వచ్చేసినాయి. చూడండి, ఈ విధంగా వీటిని డౌన్లోడ్ చేసుకొని మీరు వీటిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. వీడియో విని ఎగ్జామ్కి అటెంప్ట్ అటెంప్ట్ అవ్వచ్చు. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో కూడా, వాటిని అటెంప్ట్ చేయొచ్చు అనమాట. అలా కాకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చారనుకో, ఇక్కడ మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఏదో ఈవీఎస్ కానీ మ్యాథ్స్ కానీ ఈ కోర్సు సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించినవి అసెస్మెంట్లు ఇచ్చారు చూడండి. సెల్ఫ్ అసెస్మెంట్ అని అసెస్మెంట్లు ఇచ్చారు. ఇక్కడ వ్యూ మోర్ ఉంది, వ్యూ మోర్ మీద టిక్ చేస్తే వస్తాయి చూడండి. ఇక్కడ ఒకటి మీకు ఉదాహరణగా చూపిస్తాను. మూల్యాంకనం, మనం ఎక్కడ ఉన్నాం, దీన్ని మనం టచ్ చేస్తే డౌన్లోడ్ అని అడుగుతుంది. చూడండి ఇక్కడ ఈ విధంగా వచ్చినాయి కదా. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని ఏమంటారు? ఏమంటారంటే భూభ్రమణం అంటారు. తర్వాత మహాసముద్రాలు ఎన్ని? ఐదు. అతి చిన్న ఖండం ఆస్ట్రేలియా. అతి పెద్దది ఆసియా. మన దేశానికి ఉత్తర సరిహద్దు హిమాలయాలు. మన దేశంలో రాష్ట్రాల సంఖ్య ఇరవై ఎనిమిది. రాజధాని, దేశ రాజధాని న్యూఢిల్లీ. ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాల సంఖ్య పదమూడు. విస్తీర్ణం పరంగా మన దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ఏడు. ఆంధ్రప్రదేశ్కు తూర్పున ఉన్న సరిహద్దు బంగాళాఖాతం. ఈ విధంగా చూడండి. Total questions ten, questions answered ten. Submit చేస్తే మనకి మార్క్స్ వస్తాయి అన్నమాట. You score ten అంటే మనం నేను టెన్ క్వశ్చన్స్ సబ్మిట్ చేస్తే నాకు టెన్ మార్క్స్ వచ్చినాయంటే ఒక బిట్ కూడా తప్పు పోలేదు అని. ఈ విధంగా దాదాపు అన్ని లెసన్స్కి, అన్ని క్లాసుల్లోనూ అన్ని లెసన్స్కి ఈ విధంగా ఇవ్వటం జరిగిందండి. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకునేటప్పుడు తెలుగు తెలుగు మీడియం కనుక పెట్టుకున్నారనుకో, తెలుగా ఇంగ్లీషా అని అడుగుతుంది లాంగ్వేజు. తెలుగు అని పెట్టుకుంటే ఈ విధంగా అన్నీ తెలుగులోనే వస్తాయి అన్నమాట. మూల్యాంకనం, ఆటలు, వినోదం, మనం తినే ఆహారం, ఇవన్నీ చూడండి, ఇవన్నీ వచ్చినాయి కదా. ఇవన్నీ మీరు ఆ టెక్స్ట్ బుక్ చదువుకొని ఆ టెక్స్ట్ బుక్కు సంబంధించి బిట్స్ మీరు అటెంప్ట్ చేయొచ్చు అనమాట. బిట్స్ మాత్రం బాగున్నాయండి చూడండి. మీకు యూస్ఫుల్ అయ్యే అయ్యే వీడియో ఇది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.